రాత్రి ప్రకటించిన JEE Main 2026 phase 1 ఫలితాల్లో దేశం మొత్తానికి ఒకే ఒక విద్యార్థి పి మోహిత్ అనే విద్యార్థి, శ్రీ చైతన్య విద్యార్థికి 300కు 300 మార్కులు వచ్చినందుకు శ్రీ చైతన్య అధ్యాపక అధ్యాపకేతర బృందం తరపున అందరం కూడా గర్వపడుతున్నాం. JEE Main 2026 phase 1 ఫలితాల్లో దేశం మొత్తానికి ఒకే ఒక విద్యార్థికి మాత్రమే 300కు 300 మార్కులు వచ్చినవి. అదేవిధంగా నెల్లూరు శ్రీ చైతన్య బ్రాంచ్ నుంచి జేఈ మెయిన్ ఫేజ్ 1 ఫలితాల్లో మా విద్యార్థులు సుభాష్ చంద్ర 99.27, సాహితి 98.8, అదేవిధంగా తాహిర్ బాషా 98.6, అలాగే అదేవిధంగా ఇంకా 95 పర్సెంటైల్ పైన 12 మంది, 90 పర్సెంటైల్ పైన 18 మంది. అదేవిధంగా జేఈ మెయిన్ మొత్తం క్వాలిఫై అయిన స్టూడెంట్స్ నెల్లూరు బ్రాంచెస్ నుంచి 101 మంది జేఈ మెయిన్కి క్వాలిఫై అయినందుకు శ్రీ చైతన్య నెల్లూరు బ్రాంచ్ నుంచి అధ్యాపక అధ్యాపకేతర బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంతటి విజయానికి కారకులైన మా అధ్యాపకేతర బృందానికి, అధ్యాపక బృందానికి మరీ మరీ మా వెంట ఉండి ప్రోత్సహించిన ఆ పేరెంట్స్కి కూడా మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి జేఈ మెయిన్ ఫేజ్ 1 ఫలితాల్లో 99 పర్సెంటైల్ రావటం అనేది ఈ రోజున్న కాంపిటేటివ్ వరల్డ్లో అంత ఈజీ విషయమేం కాదు. ఈ సంవత్సరం జేఈ మెయిన్ ఫలితాల్లో చాలామంది మ్యాథమెటిక్స్ చాలా టఫ్గా ఫీల్ అయ్యారు, ఫిజిక్స్ అదేవిధంగా కెమిస్ట్రీ కూడా చాలా టఫ్గా ఫీల్ అయ్యారు. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం ఫిజిక్స్, కెమిస్ట్రీ పేపర్లు కూడా కొంచెం హార్డ్గానే ఉన్నాయి. అయినప్పటికీ ఇంతటి విజయాన్ని సాధించిన మా విద్యార్థులకి, వాళ్ళని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి, వాళ్ళకి టీచ్ చేసిన అధ్యాపక బృందానికి, వాళ్ళ వెన్నంటి ఉండిన అధ్యాపకేతర బృందానికి, అలానే ఇక్కడికి విచ్చేసిన వివిధ బ్రాంచ్ ప్రిన్సిపల్స్, నెల్లూరు బ్రాంచెస్ నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రిన్సిపల్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారము. మా అబ్బాయి సుభాష్ చంద్ర 99.27% వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు. పెద్ద అబ్బాయి కూడా ఈ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ నుంచే ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ తీసుకొని ఇప్పుడు నెల్లూరు ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. నేను స్టేట్ బ్యాంక్లో మేనేజర్గా చేసేవాడిని. నేను ఏ ఊరు పోయినా సరే నేను శ్రీ చైతన్యలోనే మా పిల్లల్ని చేర్చేవాడిని. ఎందుకనంటే నాకు తెలిసినందుకు శ్రీ చైతన్యలో పర్సనల్ కేర్ ఎక్కువ ఉంటుందని నేను మొదటి నుంచి భావించేవాడిని. ఆ దృక్పథంతోనే నేను విజయవాడ కానీ, గుంటూరు కానీ, వైజాగ్ కానీ ఎక్కడైనా సరే శ్రీ చైతన్య. ఈరోజు అబ్బాయికి 99.2% వచ్చిందంటే దానికి ఆ ప్రిన్సిపాల్ గారికి, మిగతా టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి వాడి మీద మంచి కేర్ తీసుకున్నారు. ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల, వీళ్ళందరి ప్రోద్బలంతో వాడు 98.2 చేశారు.
వెళ్ళిపోండి.
చంద్ర. నేను శ్రీ చైతన్య కాలేజ్లో ఇప్పుడు ఫేజ్ 1లో 99.2% సాధించాను. ఇందుకు వలన నేను దేవుడికి కానీ, మా దీవెనలు ఇచ్చిన మా గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్కి, మమ్మల్ని చాలా కేర్ తీసుకున్న ప్రిన్సిపల్కి కానీ, మేనేజ్మెంట్కి కానీ, మా టీచర్స్కి కానీ అందరికీ చాలా లైక్ రుణపడి ఉన్నాను అనమాట. వీళ్ళందరూ నా మీద చూపించిన కేర్ కానీ, నేను ఏ డౌట్స్ అడిగినా తీరుస్తారు మా టీచర్స్ ఎన్నిసార్లు అడిగినా. నా ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చినప్పుడు డిస్కరేజ్ చేయకుండా ఎంకరేజ్ చేసి నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఎలా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలని నన్ను ఎప్పుడూ చూసుకుంటూ ఉండేవాళ్ళు. మా వరకు చెప్పాలంటే చాలా కేర్ తీసుకొని ఏ ఎగ్జామ్లో బిట్స్ని ఎలా ట్యాకిల్ చేయాలి, ఇలాంటి వాటి గురించి మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇలా వీళ్ళు తీసుకున్న కేర్ వల్ల నేను ఈరోజు 99.27% సాధించగలిగాను. And I'm happy, hoping ఈ నెక్స్ట్ సెకండ్ షిఫ్ట్లో కూడా ఇంకా ఎక్కువ మార్క్స్ అండ్ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి వీళ్ళు నాకు హెల్ప్ చేస్తారు. So I will try to get more better marks next percentage.
నేను ఈ షిఫ్ట్ 1 జరిగిన జేఈ మెయిన్స్లో 98.8% సాధించాను. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మొదటిగా మా పేరెంట్స్కి నేను ఎంతో thanks చెప్పుకుంటున్నాను. తర్వాత నన్ను ఎంతో ప్రోత్సహించి నాకెంతో సహకరించిన మా డీన్ సార్, మా ప్రిన్సిపల్ సార్, అలాగే మా ఎస్ఎల్స్ అందరికీ ఎంతో thanks చెప్పుకుంటున్నాను.
ఉండండి సార్.
ఎన్నిసార్లు డౌట్స్ అడిగినా తీరుస్తారు.
అట్టే ఉండండి సార్, అట్టే ఉండండి సార్, సార్ సార్ సార్
ఎన్నిసార్లు డౌట్స్ వచ్చినా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. దానికి నేను వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాను.
అట్టే ఉండండి సార్.
అలాగే చివరిగా దేవుడికి ఎంతో thanks.
బాబు కానీ అన్న.
చదివింది శ్రీ చైతన్య స్కూల్, తర్వాత చదివిన కాలేజ్ కూడా శ్రీ చైతన్యనే. నేను ఎప్పుడు శ్రీ చైతన్యనే నమ్ముతాను. ఖచ్చితంగా నాకు అది మంచి రిజల్ట్ అనుకుంటున్నాను.
నేను శ్రీ చైతన్య కాలేజ్లో 98.27 పర్సెంటేజ్ని స్కోర్ చేశాను.
ఓకే.
దీనికి కారణం మా పేరెంట్స్ మరియు మా టీచర్స్, ప్రిన్సిపల్,
ఒక్కసారి తమ్మి మంచి
సార్ నాకు ఎంతో సహకరించారు.
అట్టే ఉండండి, అట్టే ఉండండి.
నాకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ ఉన్నా స్టడీ అవర్స్లో కూడా ఎస్ఎల్స్ కానీ క్వశ్చన్స్ అడగడం కానీ ఏదైనా బాగా అర్థమయ్యేటట్లు క్లియర్ చేశారు. సో నేను అందువల్లనే మంచి పర్సంటేజ్ స్కోర్ చేయగలిగాను. నెక్స్ట్ ఫేజ్ 2లో కూడా మంచి పర్సంటేజ్ స్కోర్ చేయడానికి మా అధ్యాపకులు ఎంతో సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.